అండా దండా ఉండాలని కోదండా రాముని నమ్ముకుంటే అనే పాట కోదండరామ్ సార్కి ఎంతో కొంత సూట్ అవుతుందని చెప్పొచ్చు మనం. దాదాపు ప్రొఫెసర్ స్థాయిలో ఉన్నటువంటి తను ఒక పార్టీకి ఒక చీఫ్గా ఉండి తన పార్టీని స్థాపించినటువంటి ఆయనకు భారీ ఎదురుదెబ్బ జరిగిందని చెప్పాలి. దాదాపు నిరుద్యోగుల పక్షాన ఉంటానని చెప్పేసి గత రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఆ పాలనకు సంబంధించినటువంటి ఎన్నో పోరాటాలు చేసి విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఒక ఉద్యమ భావాన్ని కలిగించినటువంటి కోదండరాం సార్కి భారీ ఎదురు దెబ్బ తగిలిందని చెప్పొచ్చు. ఆ యొక్క రెండు ఎమ్మెల్సీల పదవులు రద్దు అంటూ నిన్న సుప్రీంకోర్టు ఒక కీలక వ్యాఖ్యలు చేసింది. కోదండరాం కావచ్చు, మీర్ అమీల్ ఖాన్ అలీ ఖాన్ కావచ్చు, నియామకాలపై సుప్రీంకోర్టు ఆదేశం ఇవ్వడం అయితే జరిగింది. ఇది ఒక రేవంత్ సర్కార్కు భారీ ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రాముని లాంటి ఒక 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 రాముని లాంటి తమ్మునికి ఎలా అయితే నమ్ముకుంటామో, లక్ష్మణులాగా నమ్ముకుంటామో, కేసీఆర్ని తనను వెంట నడిపించుకొని ఆ ఆ కాలంలో ఆయా సమయంలో తను నమ్మిన బంటుగా ఉన్నప్పటికీ తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఈ యొక్క బీఆర్ఎస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, నాకు ప్రత్యేక స్థానం లేదు, నాకు ఎక్కడా లేదని చెప్పేసి తన వెనుక గోతి గోసినటువంటి తవ్వినటువంటి కోదండరాంకి ఇది నిజంగా జరగాలన్నట్టు కూడా ఆ సోషల్ మీడియాలో వ్యాఖ్యలు అయితే వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ముఖ్యంగా చూడొచ్చు, హైకోర్టు తీరుపై స్టే తొలగించినటువంటి ధర్మాసనం నేడు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులపై సవరణ, తమ పోరాటంతో ఇద్దరు లబ్ధి పొందారంటూ కూడా ఆ వ్యాఖ్య చేయడం అయితే జరిగింది. మళ్ళీ నియామక ప్రక్రియ చేపట్టవచ్చని సూచన, తుది తీర్పునకు లోబడి ఉంటామని కూడా సస్ప స్పష్టీకరణ అయితే నిన్న స్పష్టం చేసిన అయితే జరిగింది. తమ లోపం వల్లనే ఈ యొక్క నియామక రద్దు చేయమనిగా మేమంతా సారీ చెప్తున్నాం. దీనికి సంబంధించినటువంటి అంటే గతంలో బీఆర్ఎస్ చూడొచ్చు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి హయాంలో వాళ్ళ వాళ్ళిద్దరికీ కూడా ఎమ్మెల్సీ పదవులు అంటే దాసోజు శ్రవణ్ కావచ్చు, ఇంకొక వ్యక్తి అయిన ఇద్దరికి ఎమ్మెల్సీ కోటా, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ పదవికి ఇచ్చినా సరే, కానీ ఆనాడికి ఉన్నటువంటి తమిళసై ఎవరైతే గవర్నర్ ఉన్నారో, ఎవరైతే క్యాబినెట్ ఆమోదం పొందినటువంటి రెండు సార్ల పేర్లు పంపించిన తర్వాత కూడా అక్కడ ఉన్నటువంటి అనేక కారణాల వల్ల ఎటువంటి అఫిలియేషన్ లేదు, పార్టీకి సంబంధం లేదు, వీళ్ళు ఎందుకు పనిచేస్తారు, అసలు వీళ్ళతో పనే పనేంటని చెప్పేసి ఆ కాలక్రమేణా కొంచెం ఆలస్యమైంది. ఆ టైంలో బీఆర్ఎస్ గవర్నమెంట్ కాస్త కాంగ్రెస్ గవర్నమెంట్ తెలంగాణలో ఏర్పడిన తర్వాత ఆ చిక్కులో ఉన్నటువంటి వీళ్ళిద్దరికీ కూడా వీళ్ళకు అప్పుడు చెప్పాలి, ఆ రెండు పార్టీలకు సంబంధించినటువంటి ముసుగులో ఉన్నటువంటి తాను తన పార్టీని కేవలం కాంగ్రెస్ గవర్నమెంట్లో విలీనం చేసి, అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక రాకముందు కూడా ఆయా కార్యకలాపాలు చేసి తన పార్టీని సైతం ఏదైతే తను స్థాపించినటువంటి సొంత పార్టీని సైతం తెలంగాణ రాష్ట్రం రావడానికి కృషి చేసినటువంటి మేము మా యొక్క సొంత ఎజెండా లేదు, మాకు కాంగ్రెస్తో పనిచేస్తామంటూ తన పార్టీని కూడా విలీనం చేసి కేవలం ఒక ఎమ్మెల్సీ పదవి కోసం తను దాహోత పడుతున్నాడు అని స్పష్టమైంది. ఆ యొక్క ఎక్కడో కాడ న్యాయం ఎక్కడైనా గెలుస్తుంది అనే ఆ ఉదాహరణ దీనికి మనం నిజంగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆయన పార్టీ స్థాపించినటువంటి తాను గౌరవప్రదమైనటువంటి ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీ కావచ్చు, ఆ లోక నామినేటెడ్ కావచ్చు, లేకపోతే ఇంకేమైనా మినిస్టర్ కావచ్చు, సీఎం కావచ్చు. ఎందుకంటే ఆ పార్టీ స్థాపించినప్పుడు తనకు అన్ని అవకాశాలు ఉన్నప్పటికీ కేవలం నామినేటెడ్ పోస్ట్ లేక ఒక గవర్నర్ కోటాలో పెద్దల సభకు పోవాల్సినటువంటి తాను దొంగతనంగా ప్రమాణ స్వీకారం చేయడం, ఆ టైంలో ఎవరైతే చైర్మన్ ఉన్నారో తను హాస్పిటల్లో ఉండడం, అదే టైంలో తను మన ప్రమాణ స్వీకారం చేయడం, ఎవరికి తెలియకుండా పొద్దున పొద్దున రాత్రి రాత్రికే ఆ పేర్లు నమోదు చేయడము, పేర్లు రిలీజ్ చేయడము, ఇదంతా కూడా మనకంతా తెలిసిన విషయమే. అయితే ఇంతటి ఆ నీచమైనటువంటి పొలిటిక్స్ చేసినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్కి నిజంగా ఇది ఒక ఎదురు దెబ్బ అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా తెలంగాణ రాకముందు ఆ యొక్క తారతమ్యం లేకుండా తెలంగాణ రాష్ట్రానికి పోరాటం చేస్తాం, తెలంగాణ రాష్ట్రం కోసం సాధన కోసం మేము పోరాటం చేసినటువంటి ఏకం చేసినటువంటి నిరుద్యోగులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అక్కడ ఉండే స్టూడెంట్స్ కావచ్చు, కేసీఆర్తో పనిచేసేటువంటి తను ఈ యొక్క దీన స్థితికి దిగజారుతున్నాడని ఎవరైనా అనుకోవచ్చా? అందుకే ఉస్మానియా యూనివర్సిటీలో కావచ్చు, కాకతీయ కావచ్చు, నల్లగొండ కావచ్చు, తెలంగాణ కావచ్చు, మహాత్మా గాంధీ కావచ్చు, ఆ జేఎన్టీయూ కావచ్చు, వీరనారి చాకలి ఐలమ్మ నిజాం మన కోటి ఉమెన్స్ కాలేజ్ కావచ్చు, నిజాం కాలేజ్ కావచ్చు, అలంతా స్టూడెంట్స్ కూడా తనను నమ్మినటువంటి తాను మాకు ఎదురు దెబ్బ తగిలింది, తను మాత్రం జాబ్ కొట్టేసిండు, ఒక ఎమ్మెల్సీ కోటా కొట్టేసిండు, కానీ మాకు మాత్రం జాబ్ రాలే అంటూ కూడా చాలా నిరసనలు, ఒక పాట కూడా పాడడం అయితే జరిగింది. మొదలుగా మనం ఆ పాటతోనే మొదలు పెట్టాం కాబట్టి మరొకసారి పాడొద్దని కూడా నేను అనుకుంటా ఉన్నా. అండాదండా ఉంటామని చెప్పుకుంటే కోదండరాం ఇంత మోసం చేస్తావా అంటూ కూడా ఆ యొక్క శ్లోకాలతో, ఆ యొక్క పాటలతో, ఆ యొక్క భజనలతో అక్కడ విద్యార్థుల సంఘం అంతా కూడా తనకు నిరసనలు చెప్పిన తర్వాత కూడా ఆ యొక్క సోషల్ మీడియాలో ఆ వీడియోలు కాస్త మరింత వైరల్గా మారుతుందని చెప్పాలి. నిజంగా తనకు తగిలినటువంటి ఎదురు దెబ్బకు ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి దొంగ అంటే మొన్నటికి మొన్న ఒక ప్రెస్ కాన్ కాన్ఫరెన్స్ కాన్క్లేవ్లో దాదాపు ఆ చిట్ చాట్ మీటింగ్ అంటాం కదా, ఏదో పనికిరాని మాటలు ముచ్చట్లు మాట్లాడి వారి మీద వీరి మీద అలిగేషన్స్ చేయడంలో సీఎం రేవంత్ రెడ్డి దిట్ట, ఆ యొక్క క్యాబినెట్ మంత్రులు కూడా దిట్ట అని మనకు అనుకోవచ్చు. కానీ పనికిరాని విషయాలు మాట్లాడి సార్ దాసోజు శ్రవణ్ సార్ శ్రవణ్ గురించి మీరేమైనా మాట్లాడుతున్నారు, ఒక బీసీ బిడ్డ తను తన ఎమ్మెల్సీ కోటాలో రావాల్సినటువంటి న్యాయబద్ధమైనటువంటి పదవి రావాల్సిన టైంని తను అంతా కాలయాపన చేసి ఆ టైంలో గవర్నర్ గారు అంతే అక్కడ కాలయాపన చేసి తనకంటే దాసోజు శ్రవణ్ గురించి నేను ఏం మాట్లాడుతానయా, దాసోజు శ్రవణ్ గురించి నేనేమన్నా మాట్లా అరే బీసీల రిజర్వేషన్ కోసం నలభై రెండు శాతం మేము ఇస్తామంటే మేము ఇస్తామన్నప్పుడు మీకు బీసీ బిడ్డ గురించి మాట్లాడడానికి ఎందుకంత ఆ అంకుశ, మీ యొక్క అసలు ఎందుకంత బాధ అని కూడా ఒక మీడియా జర్నలిస్ట్గా నేను ప్రశ్నిస్తున్నా. అయితే ముఖ్యంగా ఈరోజు చూసారా, నిజంగా న్యాయం అనేది మీకే ఉందా మాకే ఉందా అంటే న్యాయం స్థానం ఎవరికైతే న్యాయబద్ధమైనటువంటి పదవులు రావాలో, ఈవెందో వాళ్ళు నామినేటెడ్ పోస్ట్లో ఉన్నా సరే, గవర్నర్ ఆమోదం పలికినా సరే ఆ యొక్క రద్దు సెప్టెంబర్ పదిహేడో తారీఖు కల్లా మేము ఒక నిజంగా దానికి దీనికి సంబంధించినటువంటి ఆ తీర్పునే వెలువడిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క సెప్టెంబర్ వరకు వాళ్ళ యొక్క జీవిత సరే చేయండి, ఇంకొకసారి నామినేట్ పోస్టులు మీరు రికగ్నైజ్ చేయాలి, ఇంకొకసారి పెట్టాలి కాబట్టి మళ్ళీ వాళ్ళిద్దరినే పెట్టండి, పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ వాళ్ళ ఎమ్మెల్సీ పోస్ట్లో ఉన్నా సరే లేకపోవడమే, ఉన్నా సరే వేస్ట్, వ్యర్థం. ఒక ఒక ఇక మీ మీ ఇష్టం, ఇక మీరు ఏమన్నా పెట్టండి కమెంట్లో. అయితే ఆ యొక్క ఎమ్మెల్సీ పదవి ఆ ఊడబీకినా సరే, సుప్రీంకోర్టు స్టే ఇచ్చిన సరే, వాళ్ళ వాళ్ళ ప్రణయం లేకుండా మీరు స్పష్టీకరణ చేయడము, రిలీజ్ చేయడము, మీకు అనుకూలంగా మీరు ఆ వ్యతిరేకం కాకుండా అనుకూలంగా చేపట్టచ్చుననే ప్రక్రియను నిర్ధారిస్తూ దీనికి సంబంధించినటువంటి లబ్ధి పొందారని కూడా సంచలన వ్యాఖ్యలు చేసింది. చూడాలి తెలంగాణ రాష్ట్రంలో జరిగేటువంటి ఈ యొక్క హైడ్రామా పొలిటిక్స్ కావచ్చు, ఈ యొక్క ఎమ్మెల్సీల కోసం బరితెగింపు చేసేటువంటి రాజకీయ నాయకులు కావచ్చు, కోదండరాం సార్ లాంటి వాళ్ళ అవసరం లేదు. మీ యొక్క ప్రొఫెసర్, ఒక మీరు ఒక ఎంతోమంది విద్యార్థులను తయారు చేసినటువంటి మీరు ఈ యొక్క దాహోత పడితే, ఒక ఎమ్మెల్సీ పదవికి దాహోత పడితే రేపటి రోజున ఆ బీసీల కోసము, ఎస్సీల కోసము, ఎస్టీల కోసం, సామాజిక బడుగు బలహీన వర్గాలకు పనిచేసేటువంటి ఎంతోమంది ఆశాజనులైనటువంటి మీకు, ఎంతోమంది ఆ ఆశయంతో పనిచేసేటువంటి వాళ్ళ వాళ్ళ అమ్మ వాళ్ళ నమ్మకాలను మీరు అమ్ము చేస్తే మీకు ఏం వస్తూ ఉంది? మీకు అసలు ఒక్కసారి ఆత్మ విమర్శన చేసుకోవాలి. చెప్తున్నాం, కర్మ ఎవరిని వదిలిపెట్టదని మీ మనకంతా తెలుసు, మనం నమ్ముతాం. ఆ టైంలో ఎవరి గోతు వెనకాల ఎవరి వెనకాల గోతు తవ్వారో వాళ్ళు పడకపోయేసరికి మీరు పడ్డారు, మీకు మీరు ఆ గోతులో మీరు పడ్డారని చెప్పేసి కూడా మీకు నిజంగా ఈ యొక్క మాటలతో మీ యొక్క నిజం కావాలి, మీరు కూడా ఒక్కసారి కళ్ళు తెరుచుకోవడానికి కూడా ఒక మనవి చేస్తామని చూడొచ్చు. తెలంగాణ రాష్ట్రంలో రెండు పల్ ఎమ్మెల్సీల పదవులపై రద్దు, కోదండరాం అలీ ఖాన్ నియామకాలపై సుప్రీంకోర్టు ఆదేశం. దాదాపు పదిహేడో తారీఖు సెప్టెంబర్ ఏదైతే ఉందో ఆ వచ్చే నెలలో తుది తీర్పునిస్తాం. ఈ యొక్క తీర్పుకు సంబంధించినటువంటి రద్దు తీర్పుకు సంబంధించినటువంటి తీర్పే దానికి స్పష్టం చేస్తామంటే కూడా తన ఒక భరోసానివ్వడం, దాసోజు శ్రవణ్ లాంటి బీసీ ఉద్యమ నాయకులకు ఒక ఒక బలాన్ని ఇవ్వడం చూడొచ్చు. ఈ యొక్క నియామకాలకు రద్దు వేయడం వల్ల ఏదో ఒక మూలాన న్యాయం అనేది బతికే ఉంది. అది ఎవరికైనా కానీ మీరు ఎమ్మెల్సీలు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, మినిస్టర్లు కావచ్చు, చూడొచ్చు. పది ఎమ్మెల్యేలు ఫిరా పార్టీ ఫిరాయింపులు వారు రోజు రోజుకు కొరడా దెబ్బలు వేస్తూనే ఉంది సుప్రీంకోర్టు. అది కూడా ఎందుకు న్యాయబద్ధమైనటువంటి పోస్టు తీసుకుంటే మీకు కూడా న్యాయం కాబట్టి ఒక్కసారి ఆలోచించండి కోదండరామ్ సార్. మీరు కూడా ఉద్యమకారుల నుంచి వచ్చారు, మీ యొక్క ఇదే కాకుండా ఇప్పటి నుంచి మళ్ళీ రీస్టార్ట్ చేసి ఆ యొక్క పదవీలకు ఆ చెక్ పెట్టేసి మీ యొక్క ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే మీతో నడవడానికి దాదాపు ఎన్నో కోట్ల జనాభా ఉంది, ఎన్నో లక్షల స్టూడెంట్స్ ఉన్నారు, ఎన్నో వేల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ యొక్క ఆ యొక్క విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు పనిచేయాలి తప్ప ఈ యొక్క చిన్న చిన్న పదవీల కోసమో పారకల మీరు పాకులాడితే మాత్రం మీ యొక్క రాజకీయ భవిష్యత్తు ఇక్కడికే భూస్థాపితం చేసే విధంగా విద్యార్థులు, నిరుద్యోగులు, ఉద్యోగులు ఏదన్నా సరే మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు మీ మీదనే కొరడా దెబ్బలు వేసేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి మీరు కూడా ఒక్కసారి గమనించవలసిందిగా హిట్ టీవీ నుంచి కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.